గుంటూరు రూరల్ మండలం వెంగళయపాలెం గ్రామంలోని మోడల్ అమృత్ సరోవర్ అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా స్వయంగా పరిశీలించారు. ఈ నెల పదకొండున జరగబోయే జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమానికి ఏర్పాట్లను సమీక్షిస్తూ పనుల పురోగతిని తెలుసుకున్నారు. గ్రామ చెరువును మోడల్ సరోవరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో చేపట్టిన పనుల్లో ఏవైనా లోపాలు లేకుండా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామీణాభివృద్ధి శాఖ అదనపు కమిషనర్ సిపి రెడ్డి, సంచాలకులు వైవీకే షణ్ముఖకుమార్, జిల్లా పీడీవీ శంకర్, ఎంపీడీఓ శ్రీనివాస్, సర్పంచ్ మరియు స్థానిక ప్రజా ప్రతినిధులు ఈ సందర్శనలో పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ నీటి సంరక్షణ, వర్షపు నీటిని నిల్వ చేయడం, పర్యావరణ సమతుల్యత కోసం ఈ ప్రాజెక్ట్ ఎంతో కీలకమని పేర్కొన్నారు.
Construct one stage here and uh, for three rows of uh, cement. Uh, the rest will be open.
ఉందా? రేపు ఎల్లుండి
లేదు లేదు.
లెవెన్త్.
Water తాగడానికి
వాటర్ ఉందా?
ఉన్నాయి మ్యామ్, ట్యాంక్ బండే కాబట్టి ఉన్నాయి.
వన్ యాక్టివిటీ ఆల్ put. అది ఒక క్లే కట్టర్ పెడతాము. క్లే కట్టర్ అన్వీల్ చేస్తాము.
ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఆయన కూడా చూస్తారు.
తర్వాత మొక్కలు నాటుతాం.
ఒక రౌండ్ మొత్తం చూస్తాం,
తర్వాత మొక్కలు నాటుతాం.
అలా చేస్తాం.
అది అది కూడా మనము ప్రోగ్రామ్లో ఏం రాసినామంటే only visit అన్నాం.
Yes Okay.
Minute minute detail minute.
Detail. See the building in the
Our dais will be there, that side only dais. అక్కడే ఉంటా, అక్కడే
Every.